మంచి షోరూమ్, పెద్ద కంపెనీ షోరూమ్కి వెళ్ళి తెచ్చినాం, దుబాయ్కి వెళ్ళి తెచ్చినాం టీవీ. సోనీ కంపెనీ అంటారు కదా, సోనీ కంపెనీ టీవీ తెచ్చినాం. డబ్బులు కూడా ఎక్కువనే, కంపెనీ కూడా మంచిదే, తెచ్చింది కూడా దూరంకి వెళ్ళి. కానీ ఒక్కనాడు సీరియల్ రాదు, ఒక్కనాడు ఒక పాట రాదు అనుకో, ఏం చేసుకుంటాం అది? ఆ టీవీని తీసుకుపోయి పెట్టెలో పడేస్తాం. అట్లా ఇంత మంచి సుందర రూపం ఇచ్చిన తర్వాత అరే ఎట్లా తయారు చేశాడు? ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ ఏదైతే శరీరం ఉందో ఎట్లా తయారు చేశాడు? మోడల్ ఎప్పుడైనా చేంజ్ అయిందంటే ఎక్కడన్నా 2020 మోడల్ కారు కనిపిస్తుంది మోడల్, అది చూడగానే అంటే ఇది 2020 అని. ఇంకోటి చూస్తాం 25 అంటాం. మనుషులు అట్లా చేసిండా? ముక్కున్న దగ్గర ముక్కు, చెవులున్న దగ్గర చెవులు, కన్నున్న దగ్గర కళ్ళు, ఏమన్నా చేసిండా? కానీ ఏకత్వంలో భిన్నత్వం చేంజ్ ఉంది. ఎట్లా చేశాడు భగవంతుడు? ఇక్కడ ఎంటికలు ఇచ్చిండు, ఇక్కడ ఇయ్యలేదు, మళ్ళీ ఇక్కడ ఇచ్చిండు. ఒకవేళ మొత్తం ఒక మన ఎంటికలు ఇస్తే ఇక్కడ కంప్లైంట్ ఇస్తుంటే మనం. కానీ భగవంతుడి యొక్క ప్రేమ ఎంత ఉంది మన మీద, భగవంతుడి యొక్క కృప ఎంత ఉంది మనం, నిజమా లేదా? ఒకసారి నేను భోజనం చేస్తా, గ్రంథాలు చదివేటప్పుడు వైద్య గ్రంథం అనే ఒక పుస్తకం ఉంది, వైద్య గ్రంథం. ఆ పుస్తకం చదువుతున్నా. చదివేటప్పుడు ఇక్కడ ఒక జాయింట్ ఉంది, ఈ జాయింట్కు ఈ రోగం అని ఉంది. నాకు అనిపించింది మనిషికి ఎన్నైతే జాయింట్లు ఉన్నాయో అన్ని రోగాలు. నాకు అనిపించింది ఇక్కడ జాయింట్ ఒకటి ఇవ్వకుంటే ఒక రోగం తక్కువ అవుతుండే అనిపించింది. అంతలోనే మా అమ్మ, బాబు కొడుక అన్నం తిందిరా అని పిలిచింది. కాళ్ళు కడుక్కొని కూర్చున్న తర్వాత అన్నం పళ్ళెం ముందుకు వచ్చినా తెలిసింది దీని యొక్క ఉపయోగం. ఒకవేళ ఇక్కడ జాయింట్ చేయకుంటే చేతి ఇట్లనే ఉంటుండే, అన్నం తినాలంటే ఎంత కష్టమవుతుండే చెప్పండి. కానీ భగవంతుడి యొక్క ప్రేమ, భగవంతుడి యొక్క కృప, భగవంతుడి యొక్క దయ మన పైన ఎంత ఉంది, ఇది గుర్తెరిగి జీవించడమే జీవనం. బతుకు వేరే, జీవనం వేరే. అందరం బతుకుతున్నాం కానీ జీవిస్తలేము. మహాత్ముల జీవించే విధానాన్ని మనం తెలుసుకుంటున్నాం. మహాపురుషుల యొక్క విచారాల ద్వారా మనం జీవనం ఎట్లా జీవించాలో తెలుసుకుంటున్నాం. బతకటం అంటే మన తాత గురించి, మన తాత బతికిండు, తండ్రి బతికిండు, మనం బతుకుతున్నాం. కానీ ముత్తాతను ఎవరైనా పేరు యాద్ చేస్తారా? కానీ వేల సంవత్సరాలు అయిపోయింది శ్రీరామచంద్రుడి జీవనం. శ్రీకృష్ణుడు జన్మించి 5000 సంవత్సరాల పూర్వం అయిపోయింది. ఫిలిపి ఈ రోజు కూడా వాళ్ళని ఎంత, ఈ రోజు కూడా జన్మదినాన్ని ఎంత అందంగా, సుందరంగా, భావంతోని, ప్రేమతోని, భక్తితోని చేసుకుంటాం. ఎందుకు? వాళ్ళు జీవించారు, మనమేమో బతికినాం. బతకడం వేరు, జీవించడం వేరు. అందుకోసం ఏదైతే విష్ణు పదం నిర్భయం కాబట్టి భగవంతుని యొక్క పాదం, భగవంతుని యొక్క చింతన, భగవంతుని యొక్క కార్యము, భగవంతుని యొక్క తత్వాన్ని జీవితం తీసుకురావడానికి ఒక మంచి అవకాశం మనకు వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, గీత చెప్తుంది కాబట్టి, అంతేకాకుండా మహనీయులు కూడా చెప్తున్నారు కాబట్టి మనం ఆ మార్గంలో మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః అని భగవంతుడు గీతలో ఎప్పుడూ చెప్పాడు. ఎవరు? నేను చూపించిన మార్గంలో నడిచిన వాళ్ళే మనుషులు. ఇక్కడ మనకు డౌట్ వస్తుంది కొద్దిగా, అసలు మనం మనుషులమేనా?
ఏమయ్యా గట్ల మాట్లాడుతావు, గంగాధరపురం నుంచి జగిత్యాలకెళ్ళి వచ్చి మేము మనుషులం కాబట్టి ఎట్లా, మాకు రెండు కాళ్ళు లేవా? అరే, కాకి కూడా ఉంది రెండు కాళ్ళు. ఏమయ్యా గట్ల మాట్లాడుతావు, మేము ఇల్లు కట్టుకుంటలేమా? పిట్ట కూడా ఇల్లు కట్టుకుంటుంది. ఏమయ్యా మేము సంతానం కంటలేమా? పశువులు కూడా సంతానం కంటున్నాయి. ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం. కానీ ధర్మో హి తేష అధికో విశేష ఏదైతే ఉందో ఇది కేవలం మానవుడికి మాత్రమే. ధర్మంతో కూడుకున్న జీవనం జీవిస్తే జీవనంలో ఆనందం. ఈరోజు భోగానందం నడుస్తుంది, అందులో ఏం తక్కువ లేదు. భోగం, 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 భోగం అంటే అంతా రోగమే. కాబట్టి ఆనందమయ జీవనం జీవించే విధానాన్ని మనకు వేదం చెప్తుంది, గీత చెప్తుంది, అలానే మన పెద్దలు స్వామీజీ లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి మనం దీన్ని జీవనం తీసుకురావడానికి ప్రయత్నం. వినటం వేరు, విన్న తర్వాత మననం చేయటం వేరు, మననం చేత ఆచరించటం వేరు, ఆచరించిన అనుభూతి పొందటం వేరు. సో అనుభూతి పొందినప్పుడే ఆ యొక్క మాధుర్యం అనేది ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన యొక్క స్వామీజీ గారికి ప్లస్ ఈ యొక్క కార్యనిర్వహణ చేసే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ ఈ నాలుగు మాటలు అయితే భగవంతుని చెంత అర్పిస్తూ అందరికీ నమస్కారం.
ధన్యోస్మి మహాత్మా, మీ అపురూపమైనటువంటి వచనాలతో భగవద్భక్తులందరము పొంగిపోయాము. ధన్యోస్మి, ధన్యోస్మి.
స్వామి.